Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బెండకాయతో రెండు రకాల రెసిపీస్. పెళ్లి భోజనాల్లో తినే bhindifry, దీనితో పాటు పాతకాలం నాటి కమ్మటి bendakayacharu. ఈ రెండు రెసిపీస్ను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ముందుగా మ్యారేజ్ స్పెషల్ బెండి ఫ్రైను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బెండకాయ ఫ్రైలోకి మసాలా ప్రిపరేషన్కు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. దీనితో పాటు ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిర్చిని కట్ చేసి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ శనగపప్పును వేసి వాటిని కూడా ఒక వన్ మినిట్ పాటు వేయించండి. ఇలా అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మసాలా పొడి మరీ సన్నగా కాకుండా ఇలా కోర్స్గానే ఉండాలి. తర్వాత ఒక అర కేజీ బెండకాయలను నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు మరీ మందంగా ఉండొద్దు, అలానే మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టినన్ని బెండకాయ ముక్కలు మాత్రమే వేసి మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు టర్న్ చేస్తూ జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఈ బెండకాయ ముక్కలు ఆయిల్లోంచి తీసేటప్పుడు కలర్ ఇలాగే ఉంటుంది, మెత్తగా ఉంటుంది. కానీ చల్లారిన తర్వాత మరి కాస్త డార్క్గా అవుతుంది, చాలా క్రిస్పీగా అవుతుంది. కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్ నుంచి తీసేయండి. మిగతా బెండకాయ ముక్కలను కూడా ఇదే మాదిరిగా డీప్ ఫ్రై చేయండి. తర్వాత అదే ఆయిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి వీటిని కూడా కొద్దిగా గోలించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్ట్రెయినర్ సహాయంతో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ప్యాన్లో ఉన్న ఆయిల్ పూర్తిగా తీసేసి జస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ ఉండేటట్టు చూసుకోండి. ఇదే ఆయిల్లో పోపు దినుసులు అన్నీ వేసి ఒక చిన్న ఉల్లిపాయ తరుగు, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేసి ఒక నిమిషం పాటు వేయించండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే వేయించండి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు, పల్లీలను ఇందులో వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా బెండకాయ ముక్కలకు పట్టేలా కలుపుతూ ఫ్రై చేయండి. చివర్లో కొన్ని కరివేపాకు రెమ్మలు, సన్న సేవ్ వేయండి. సేవ్ వేయడం వలన ఈ బెండకాయ ఫ్రైకు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు కలుపుతూ ఇలా ఫ్రై చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ కొద్దిగా సేవ్ వేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పెళ్ళిళ్ళ స్పెషల్ bhindifry రెడీ అయిపోయింది. ఈ బెండకాయ వేపుడు ఒక వన్ వీక్ వరకు కూడా స్టోర్ అయ్యి ఉంటుంది కాబట్టి మనము స్నాక్స్లా తినడానికి బాగుంటుంది, రైస్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది, ట్రావెలింగ్ టైంలో బయటకు తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది.
ఇప్పుడు పాతకాలం నాటి కమ్మటి బెండకాయ చారును ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి చీలికలు, కొన్ని కరివేపాకు రెమ్మలు, తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ బెండకాయ చారులోకి మెయిన్ టేస్ట్ వచ్చేది ఈ హోల్ గరం మసాలాతోటే కాబట్టి తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజ్ టమాటోను పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే పావు కేజీ బెండకాయను శుభ్రంగా కడిగి ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి బెండకాయ ముక్కలు ఈ సైజులోనే ఉండాలి. ఆయిల్లో కలిపేసి మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు మగ్గించండి. మనం ముందుగానే ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగి శుభ్రంగా పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఈ చింతపండు నుంచి ఇలా చింతపండు రసాన్ని తీసి ఒక్కసారి మూతను తీసి ఓసారి బెండకాయ ముక్కలను కిందికి పైకి చక్కగా కలపండి. బెండకాయ ముక్కలు టూ మినిట్స్ పాటు మగ్గిన తర్వాతనే మనము చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలా అయితేనే బెండకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడుకుతాయి. కాబట్టి బెండకాయ ముక్కలు ఫ్రై కాకముందే వెంటనే మీరు చింతపండు రసం వేస్తే అవి ఉడకడానికి టైం పడుతుంది. చింతపండు రసము చాలా పల్చగా తీసుకొని ఒక కప్పు పోయండి. తర్వాత మరొక కప్పు వాటర్ వేయండి. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపక్క దంచుకొని ఇందులో వేసేసేయండి. ఈ వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. మనం ముందుగా కొన్ని పచ్చిమిర్చి వేసాం కానీ కారం కూడా సరిపడేటట్టు వేసుకోవాలి. ఓసారి ఇలా కలిపేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ చింతపండు పులుసును మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు ఒక బౌల్లోకి రెండు చెంచాల శనగపిండి, ఒక చెంచా బియ్యం పిండిని వేసి ఒక పావు కప్పు వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఈలోపు చింతపండు పులుసు కూడా ఇలా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు ఈ బ్యాటర్ను వేసేసి ఓసారి కలిపేయండి. ఇలా శనగపిండి బియ్యం పిండి కలిపిన బ్యాటర్ వేయడం వలన చిక్కదనమే రావడమే కాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఓసారి కలిపేసి హై ఫ్లేమ్లో ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాల పాటు మరిగించండి. చివర్లో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఇలా హై ఫ్లేమ్లో కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించాలి. అంతేనండి. ఇలా కొంచెం లిక్విడ్గా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ చిక్కగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను డిష్ అవుట్ చేసి చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బెండకాయ చారు కరెక్ట్గా ఉంటుంది. అన్నంలోకి కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ మెజర్మెంట్స్తో ఈ కన్సిస్టెన్సీలో బెండకాయ చారును ప్రిపేర్ చేసుకోండి. ఈ చారు చేసిన రోజు మీ ఇంట్లో చూడండి, ఖచ్చితంగా అన్నంను డబల్ క్వాంటిటీలో తింటారు. తినడం కాదండి, జుర్రుకుంటూ తాగేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మా నానమ్మ ఆ కాలంలో ఇలాగే చేసేది, మాకు నేర్పించింది, మేము కూడా ఇలాగే చేస్తాము. ఎప్పుడు చేసినా మా ఇంట్లో వాళ్ళకి ఇది ఫేవరెట్ రెసిపీ. మీరు కూడా ఓసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks.